హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూడండి, ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా డైలీ వ్యాపారాలు అవి జరుగుతూ ఉంటాయండి. సోమవారం మీద చాలామంది ఎక్స్పెక్టేషన్ బాగా పెట్టుకుంటారండి. ఏదైనా ఈ వారం బాగా పెరిగిద్ది, హై రేట్లు ఉండిద్ది అని అనుకున్నారు ఎంతోమంది. కానీ కొన్ని కొన్ని రకాలు బాగానే జరిగినాయండి. చూస్తున్నారా, టైం 8:30 అయింది ఉదయం. ఇవాళ డేటు డిసెంబర్ నెల 15, 2025 అనగా సోమవారం ఉదయం 8:30 అయింది. వీడియో తీసేసరికి మార్కెట్లో అందరూ అయిపోయారు, వెళ్ళిపోయారు రిటైల్ అటు. అదే 7:30 ఆ టైంలో తీస్తే మంచి హడావిడిగా ఉండేది. కాకపోతే మనం ఆ యార్డు మొత్తం తిరిగి మార్కెట్ మొత్తం కనుక్కునేసరికి టైం పట్టిందండి. కొన్ని కొన్ని రకాలైతే బాగానే జరిగినాయి మార్కెట్లో. ఏదైనా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది మార్కెట్ పరిస్థితి అంతా మీకు ఫుల్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూసి తెలుసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు, మన ఛానల్ సపోర్ట్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ నొక్కండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అండి. మిరగాయలు వ్యాపారాలు అది డైలీగా మార్నింగ్ టైమే జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఏ కాయలు మధ్యాహ్నం పూట చూస్తారు రెండోసారి, అంతేగాని మళ్ళీ కొత్తగా ఏమి చూపియాలంటే 9 తర్వాత వస్తే ఎవరికి చూపిరండి. ఈ విధంగా గుంటూరు మిర్చి మార్కెట్ వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.